Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము: సర్వ సంపదలు క్రీస్తులోనే ఉన్నవి. బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనం. ప్రభువైన యేసుక్రీస్తును మన రక్షకునిగా అంగీకరిస్తే పరలోకంలో సదా ఆయనతో ఉండే భాగ్యం మాత్రమే కాదు గాని ఈ లోకంలో మన యొక్క ప్రతి అవసరమును క్రీస్తు యేసు యొక్క మహిమైశ్వర్యంతో తీర్చును. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలమై ఉన్నది మరియు సర్వ సంపదలు ఆయనలోనే ఉన్నవి. అయితే ఆయనను గూర్చిన సరి అయిన జ్ఞానము లేక బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు సంపాదించుకొనడానికి ఆయనను వెదకక ఈ లోకంలో వెతుకుతున్నాము. నేడు మనము ఈ లోకంలో వాటి కొరకు వెతకక ఇవన్నీ ఎవని యందైతే గుప్తములై ఉన్నాయో ఆయనను వెతుకుదముగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, ఈ లోకంలో కాక ముందుగా నిన్ను మాత్రమే ప్రేమించుటకు వెతుకుటకు కృపనిమ్మని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.